హాయ్ అండి Amazon Great Indian Festival sale అందరికీ ఓపెన్ అయిపోయింది not only prime members ఈరోజు నా top five deals in tablets ఏంటో చూద్దాం ఫస్ట్ వచ్చేసి థర్టీ థౌజండ్ రేంజ్ లోపల Samsung Galaxy Tab S nine FE ఉంది సో ఇదైతే నాకు నచ్చుతుంది twenty six triple nine so ఇది మీకు ప్రీవియస్ హిస్టరీ కనుక చూసుకుంటే మనకి ఇంతకు ముందు ఇది థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వచ్చేది అంతకుముందు average twenty eight four triple nine ఇప్పుడు ఇంకా తక్కువలో ఆ, ఇప్పుడు twenty eight four triple nine నుంచి ఇప్పుడు ఇంకా తక్కువలో ట్వంటీ సిక్స్ ట్రిపుల్ నైన్కి ఇప్పుడైతే అవైలబుల్లో ఉందన్నమాట ఇది కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయి చాలా కలర్స్ ఉన్నాయి Samsung Pad S nine FE అంటే కొంచెం ల్యాగీ అని అందరు అంటారు but it's a very good tablet from Samsung so still మీకు ఎస్బీఐ కార్డు ఉంటే కనుక ఇంకా ఫోర్ థౌ ఫోర్ థౌజండ్ వరకు మీ ఎలిజిబిలిటీ బట్టి డిస్కౌంట్ వస్తుంది ఇదే రేంజ్లో కొంచెం ఇంచుమించుగా మనకి Xiaomi Pad seven ఇది వచ్చేసి Snapdragon seven plus Gen three తోటి వస్తుంది అనమాట ఇది లెవెన్ పాయింట్ సిక్స్టీన్ ఇంచెస్ చాలా పెద్ద ట్యాబ్లెట్ వస్తుంది Dolby Atmos Dolby Atmos speakers వస్తాయి so quad speakers WiFi six if you compare Samsung and Xiaomi Pad seven I would go for Xiaomi Pad seven if you are Samsung lover then go for it ఇంకోటి ఏంటంటే రెండిట్లోనే మీకు ఆ, తేడా ఏంటంటే షామీ ప్యాడ్లోనే మీకు పెన్ ఇవ్వడు శాంసంగ్లో పెన్ ఇస్తాడు దాంతోపాటు వస్తుంది లేదంటే షామీ ప్యాడ్ సెవెన్లో ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది ఎనీహౌ Xiaomi Pad seven మీకు హిస్టారికల్ డేటా చూసుకుంటే లాస్ట్ ఇంతకు ముందు ట్వంటీ ఫైవ్ ట్రిపుల్ నైన్ వరకు వెళ్ళింది మళ్ళీ పెరిగింది ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందన్నమాట సో ఇంకొంచెం ట్వంటీ థౌజండ్ లోపు కనుక చూసుకుంటే I would recommend Redmi Pad Pro ఇది కూడా Snapdragon seven S Gen Gen two తోటి వస్తుంది ఇది మనకి ఎయిటీన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది ఇది ten thousand mAh battery very huge quad speakers only అది షామీ ఇది రెడ్మీ సో దీని హిస్టారికల్ ఇది చూసుకుంటే కనుక ఆన్ అండ్ యావరేజ్ మనకి ఎయిటీన్ ట్రిపుల్ నైన్ వరకు వెళ్ళింది ఇప్పుడు ఏంటంటే ఇంకా సేమ్ ప్రైస్ వచ్చింది ఆగస్ట్లో ఉన్నది కానీ ఆన్ అండ్ యావరేజ్ ఇది ట్వంటీ ట్వంటీ వన్ థౌజండ్ వరకు వెళ్తుంది అనమాట ఇది కూడా మంచి ట్యాబ్లెటే I would recommend ఇదే ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ లోపల మనకి వన్ ప్లస్ ప్యాడ్ గో ఇది కూడా మనకి ఎయిటీన్ ట్రిపుల్ నైన్కి అవైలబుల్ ఉందన్నమాట సో దీనికి కూడా క్వాడ్ స్పీకర్స్ వస్తాయి. దీనికి ఫోర్ జీ ఎల్టీఈ కాలింగ్ కూడా దీంతో ఉంది. ఇది కనుక హిస్టరీ చూసుకుంటే ఆన్ అన్ యావరేజ్ ఇది ఎయిటీన్ ఫోర్ ట్రిపుల్ నైన్లో నడుస్తుంది. మళ్ళీ పెరిగింది, మళ్ళీ తగ్గింది, మళ్ళీ ఇది ఎయిటీన్ ట్రిపుల్ నైన్లో ఇప్పుడు ఉన్నది అన్నమాట ప్రస్తుతం. సో ఇంకా సెవెంటీన్ ట్రిపుల్ నైన్ వరకు వెళ్ళింది, బట్ ప్రస్తుతం అయితే ఇది మనకి ఎయిటీన్ ట్రిపుల్ నైన్లో ఉంది. మీరు వన్ థౌజండ్ ఆఫ్ అప్లై చేసుకుంటే సెవెంటీన్ ట్రిపుల్ నైన్ వస్తుంది. ఇంకా cash back up to four thousand based on your S B I card eligibility దొరుకుతుంది. ఇంకోటి బిలో ఫిఫ్టీన్ థౌజండ్లో మనకి ఇంకొకటి Redmi Pad OnePlus Pad Lite, ఇది థర్టీన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది అనమాట. ఇది కూడా లెవెన్ ఇంచ్ ట్యాబ్లెట్. తర్వాత ఇక్కడ ఏంటంటే five hundred nits of brightness ఉంటుంది. కాకపోతే అవుట్డోర్స్ కొంచెం ప్రాబ్లం ఉండ ఉండొచ్చు వాడడం. బట్ ఎనీహో ఇది ఫోర్ జీ అయితే కాదు, నార్మల్ వైఫై ఇదే, అందుకు థర్టీన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. దీని హిస్టారిక్ ప్రైస్ కనుక చూసుకుంటే ఫర్ the first time ఇంత లో వచ్చింది. ఎప్పుడు ఫిఫ్టీన్ ట్రిపుల్ నైన్లో సేల్ అయ్యేది, ఇప్పుడు అది వచ్చేసి థర్టీన్ ట్రిపుల్ నైన్. ఇది కూడా చాలా మంచి డీల్. ఇది కాకుండా మనకి బిలో టెన్ థౌజండ్ రూపీస్ డీల్లో అయితే లేదు, బట్ నేను వాడింది ఇది eight point seven inch tablet. ఇవాళ రేపు అన్నీ అయితే టెన్ ఇంచ్ ఉంటున్నాయి, ట్వెల్వ్ ఇంచ్ ఉంటున్నాయి, చిన్న ట్యాబ్లెట్స్ లేవు. ఇప్పుడు ఐప్యాడ్ మినీ లాంచ్ చేసింది, అది ఫిఫ్టీ అబవ్ ఉంది, దాన్ని మర్చిపోదాం. బట్ ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్లో మనకి Redmi Pad S E four G tablet అయితే ఉంది, నైన్ ఎయిట్ టూ సెవెన్. ఇంకా మనకి ఫోర్ నైంటీ వన్ ఇంకా ఆఫర్ వస్తుంది. సో ఇవండి నేను నాకు కనిపించిన డీల్స్. మీరు ఈ అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లో ఏమైనా కొనుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, వేరే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. అలాగే thanks for watching.